కడియం మండల ప్రజలకు కడియం పోలీస్ స్టేషన్ తరఫున రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. అధికారుల డిఐజీ, ఏలూరు రేంజ్ డిఐజీ గారి ఆదేశాల మేరకు నిన్ననే ఎస్హెచ్ఓగా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. మా యొక్క తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ పి జగదీష్ ఐపీఎస్ గారి ఆదేశాలతో సౌత్ జోన్ డిఎస్పీ బి శ్రీనివాసులు గారి పర్య పర్యవేక్షణలో ప్రజలందరికీ అందుబాటులో ఉంటాము, అన్ని వేళలా సహకరిస్తాం. ఎటువంటి పరిస్థితుల్లో కూడా అసాంఘిక కార్యక్రమాలు తావేమో. ప్రజలందరూ కూడా మాకు సహకరించి సమాచారాన్ని మాకు ఇస్తే వారి యొక్క వివరాలు గోప్యంగా ఉంచుతాం. రాబోయే ఎలక్షన్ సంబంధించి ప్రతి గ్రామాన్ని సందర్శించి ప్రజలతో మమేకమై ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ప్రజాశాంతికి భంగం వాటిల్లకుండా ప్రశాంత వాతావరణంలో ఎలక్షన్స్ నడిపించడానికి అన్ని వేళలా సిద్ధంగా ఉంటాం. మా యొక్క పై అధికారుల ఆదేశాలతో, ప్రజాప్రతినిధులతో, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా సోదరులతో అందరితో కూడా మమేకమై మా పోలీస్ స్టేషన్ ప్రతిష్టను పెంచడానికి, అన్ని వేళలా దొంగతనాలు అరికట్టడానికి, మహిళల రక్షణకి, ఫ్రెండ్లీ పోలీసింగ్కి, అలాగే దిశ చట్టానికి అన్నిటికి కూడా ఇంపార్టెన్స్ ఇస్తూ అన్ని వేళలా మీకు శాంతి భద్రతలు కాపాడడంలో అన్ని వేళలా మీకు అందుబాటులో ఉంటానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. మీ ఇన్స్పెక్టర్ తులసిధర్.